C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. తమనేలు గమనించే ఉంటారు, Geography MARATHON Classes. దాదాపు మనం గత 2 నెలలుగా అన్లిమిటెడ్ రివిజన్ క్లాసులు జరుపుకుంటూ వస్తూ ఉన్నాం. ఎర్లీ మార్నింగ్ 4 నుంచి 8 వరకు కంటిన్యూస్ క్లాసులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రివిజన్ ఇంకా చివరి దశకు వచ్చేసింది. అంటే మ్యాక్సిమం స్టూడెంట్స్కి Geography మీద పర్ఫెక్ట్ కమాండ్ అయితే వచ్చేసింది. ఎందుకంటే కంటెంట్ చేశారు, దాంతోపాటు ప్రాక్టీస్ చేశారు, దాంతోపాటు కరెంట్ డేటా గురించి కూడా వర్కౌట్ చేశారు కాబట్టి ప్రాక్టీస్ వచ్చింది. కానీ ఇది ఫైనల్ టచ్. ఇంకా ఇక్కడ నుంచి గట్టిగా మనకు ఒక 15 డేస్ ప్లస్ ఉంది కాబట్టి, అంటే ఉంది 20 రోజుల దాకా మనకు ఉంది. కానీ గట్టిగా మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా 20వ తేదీ వరకు చదవగలుగుతారు. కాబట్టి మన సంస్థ నుంచి ఏం చేసామంటే, ఇప్పటికీ మునిగిపోయింది లేదు, మించిపోయింది లేదు. Geography మీద మీకు ఒక పర్ఫెక్ట్ ఐడియా రావాలి, ఒక క్విక్ రివిజన్ యాక్సెస్లో నేను చేసుకుంటే బాగుంటుంది అంటే, ఇదిగోండి మన సంస్థ నుంచి క్విక్ గ్లాన్స్ రూపంలో మీకు అందుబాటులో మేము ఈ సర్వీస్ మీకు పెడుతున్నాం. అంటే ఏంటి, మీ యొక్క ప్రిపరేషన్ స్టేటస్ని మీరు చెక్ చేసుకోవచ్చు ఈ రూపంలో, ఏది క్విక్ గ్లాన్స్ రూపంలో. ఓకే, వెరీ రీజనబుల్ ప్రైసా అంటే 300కు మీకు యాప్లో మేము దీన్ని అందుబాటులో పెట్టాం. ఈ 1 మంత్ యాక్సెస్ ఉంటుంది దీనికి, 300 రూపీస్. ఇందులో ఏమేమి ఉంటాయి అంటే Indian geography, AP geography, world geography and disaster management. అంటే మీకు ఏదైతే సిలబస్లో ప్రస్తావించున్నారో అన్నిటి మీద మీకు గ్లాన్స్ నడుస్తుందా అంటే మార్నింగ్ 4కి స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ 4కి స్టార్ట్ అయ్యి 4 to 5:30. ఈ 4 to 5:30 మాత్రం ఎవరైతే ప్రాక్టీస్ సెషన్స్ తీసుకున్నారో, మన దగ్గర సపరేట్ తీసుకున్నారు, ఈ ప్రాక్టీస్ పిఐబి తీసుకున్నారో వాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది 4 to 5:30. 5:30 నుంచి అంటే 5:30 5:45 నుంచి ఈ MARATHON క్లాస్ ఓపెన్ అయిపోతుంది. లేదు కొంతమంది రెండు తీసుకున్నారు అనుకోండి, ఏది ఈ MARATHON క్లాసెస్తో పాటు ఆ ప్రాక్టీస్ అవి కూడా మనం అవైల్ చేసుకుని ఉంటే వాళ్ళు 4ంటికే వచ్చేసేయాల్సి ఉంటుంది. ఓకే, అప్పటి నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రతిరోజు, ఏది ఫిబ్రవరి 20 దాకా అనుకుంటున్నాను నేను. అంటే 20 తర్వాత మీరు సెంటర్స్ చూసుకోవడం, మీ ఊరికి వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి అప్పటి వరకు ప్రతిరోజు మనకి ఈ MARATHON Classes రన్ అవుతూ ఉంటాయి. నేను ఇవి యూట్యూబ్లో ఇవ్వదలుచుకోలేదు.
ఎందుకు అంటే అసలు ఆ సీరియస్ ఆస్పిరెంట్ ఎవరు అనేది నాకు ఒక ఐడియా కావాలి, మీలో కూడా సీరియస్ ఆస్పిరెంట్స్కి ఇది ఉపయోగపడాలి. ఆ సీరియస్ ఆస్పిరెంట్స్ కోసమే నేను ఇప్పుడు మన యాప్లో వర్కౌట్ చేస్తూ వచ్చాను. దగ్గర దగ్గర మనకి ఈ అన్లిమిటెడ్ రివిజను ఈ లైవ్ క్లాసులోనే ఎర్లీ మార్నింగ్ 300 మంది వచ్చి కూర్చుంటున్నారంటే ఇది not a joke అండి. కూర్చొని వింటున్నారు. మొత్తం మీద మనకి దగ్గర దగ్గర ఒక 1400 1500 మంది వరకు మనకి అడ్మిషన్స్ కూడా అయి ఉన్నాయి. అది నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు మనకి మన స్టూడెంట్స్ అందరూ తీసుకుంటే బాగుంటుంది అనుకున్నారు, తీసుకున్నారు. వాళ్ళు సక్సెస్ అయ్యారా లేదా, గెయిన్ అయ్యారా లేదా అనేది మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసి మీరు కనుక్కోవచ్చు. కాబట్టి ఇంకా ఎవరైతే ఇంకా అవైల్ చేసుకోలేదో వాళ్ళకి నేను ఇది అందుబాటులో పెడుతున్నాను. ఓకేనా? అంటే మీకు మన సంస్థ ద్వారా ఇవి ఇప్పుడు ఇది ఇంకా కనిపించదు మీకు. ఇప్పుడు మనకి ఇది నాది అడ్మిన్ యాప్ కాబట్టి నాకు కనిపిస్తుంది, కానీ మీకు మాత్రం ఇది ఒక్కటే కనిపిస్తుంది. ఇది ఒకటే కనిపిస్తుంది. ఇప్పుడు మీకు అందుబాటులో పెట్టింది నేను ఇది ఒకటే. ఏది? Marathon geography live 300 rupees. దీనితో పాటు ఏమ్మా ఇదిగోండి, ప్రాక్టీస్ PIB data కావాలనుకున్న వ్యక్తులు ఇది తీసుకోండి. అంటే ఇప్పుడు మీకు గతంలో ఉన్నటువంటి 599 రూపీస్ ప్రైస్ కూడా తగ్గించేసాను. ఎందుకంటే నెల రోజులే ఉంటుంది కాబట్టి మీకు ఇంక చదవటానికి మీరు అంత కూడా పే చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ 300 పే చేసుకొని క్లాసులకు మీరు హాజరు కావచ్చు. ఓకేనా? కొంతమందికి డౌట్ ఏంటి సార్, మేము ఇంకా మిగతా సబ్జెక్టులు చదువుకోవాలి కదా సార్ అంటే దానికి కూడా ఒక రెమెడీ ఉంది. ఏం చేస్తారంటే ఈ లైవ్ క్లాసెస్ ఆటోమేటిక్గా మళ్ళీ మనకి రికార్డ్ అయిపోతాయి. ఆటోమేటిక్ రికార్డ్ అనమాట, రికార్డ్ అయిపోతుంది. ఈ రికార్డ్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కొంతమందికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి వీటిని మీరు కొద్దిగా స్పీడ్ పెట్టుకొని వినండి. 1 ఉంటుంది కదా స్పీడు, 1.5 2లో పెట్టుకొని వినండి. దానివల్ల మీకు టైం కలిసి వస్తుంది. ఓకే, అదొక ప్లస్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను మీకు ఈ లైవ్ క్లాస్, రేపు లైవ్ క్లాస్ అనుకోండి, ముందు రోజు టాపిక్ నేమ్ నేను మీకు చెప్తాను. ఇదిగోండి ఇది నడుస్తుంది రేపు యూట్యూబ్లో, యూట్యూబ్ అంటున్నా, ఈ యాప్లో ఈ టాపిక్ మీద. టాపిక్స్ అంటే మ్యాక్సిమం కాన్సెప్ట్సే ఉంటాయి. ఇక్కడ నుంచి కంటెంట్ ఏంటంటే కాస్మాలజీ, మెటీరియాలజీ, ఓషనోగ్రఫీ, జియోమార్ఫాలజీ, ఇట్లా ఒక్కొక్క ఏరియా మీద. ఎందుకంటే కంటిన్యూ కదండి, మార్నింగ్ ఎప్పుడో 4, 4:30కు స్టార్ట్ అయినది దాదాపు 12, 12:30 దాకా జరుగుతుందంటే అయిపోద్ది, ఇంకా పాదరసం పోయినట్టు పోతూ ఉంటుంది. కాబట్టి ముందు రోజు నేను చెప్తాను ఏంటి ఏ దాని మీద మనం వర్కౌట్ చేస్తామనేది యూట్యూబ్లో జస్ట్ నేను పెట్టేసేస్తాను. ఎంత ఒక 20 రోజుల టైమే కదా, పెట్టేస్తాను. అవసరమైన వాళ్ళు ఏం చేస్తారు, టైం వేస్ట్ అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మీకు వినాలి అనుకుంటే వినండి, లేదనుకుంటే మిగతా చదువుకోండి. లిటిల్ బిట్ అమౌంట్ కదా, జస్ట్ ఎంత మనం 300 అమౌంట్ మనం పెట్టింది, ఆలోచన చేసుకోండి. కానీ ఇది ఒక క్విక్ గ్లాన్స్గా పనికి వస్తుంది, ఒక ఫైనల్ టచ్గా పనికి వస్తుంది. దానివల్ల మీకు ఉపయోగం ఉంటుందా ఉండదా అనేది రేపు ఎగ్జామ్ రాసినాక మీకే తెలుస్తుందండి. మంచి మంచి స్టాండర్డ్ బుక్స్ రెడీ చేసుకొని మనం అన్నీ పెట్టడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, అన్నీ ఉంటాయి. Even sir human geography touch అవుతుందా, human geography, AP geography, economical geography, physical geography. అందుకని అంటున్నాను వరల్డ్, ఇండియా, ఏపీ, డిజాస్టర్ అన్నీ మనం ఆల్ ఏరియాస్ మనం వర్కౌట్ చేస్తాము, ఆల్ ఏరియాస్. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఆలోచన చేసుకొని ఇది ఒక తెలివైన నిర్ణయం, తెలివైన నిర్ణయం. ఒక నెలలో మీరు పెట్టేటటువంటి ఖర్చు ఎంత? ఒక 300 రూపీస్. అంటే రోజుకి ఎంత పెడుతున్నాం మనం? ఒక 10 రూపీస్ కంటెంట్. మళ్ళీ మీకు దాంట్లో రికార్డింగ్ క్లాసులు కూడా నేను ఎందుకైనా మంచిదని చెప్పి మీకు రికార్డింగ్ క్లాసులు కూడా మీకు అందుబాటులో పెట్టాను. అంటే ఇప్పుడు ఇది మీరు ఓపెన్ చేశారనుకోండి అమ్మా, ఓపెన్ చేస్తే మీకు లోపల రికార్డింగ్ కంటెంట్ కూడా ఉంటుంది, నో ఇష్యూస్. రికార్డింగ్ కంటెంట్ కూడా ఉంటుంది. ఇది ఎన్ని రికార్డింగ్ కంటెంట్. సార్ లైవ్ క్లాసులు లేవు కదా అంటే స్టార్ట్ అయితే లైవ్ క్లాసులు వస్తాయి. ఎవరైనా కొన్న వాళ్ళు ఉంటే ప్యానిక్ అవ్వద్దు. వన్స్ లైవ్ క్లాస్ స్టార్ట్ అయిందంటే ఈ లైవ్ క్లాస్ సెషన్లో మీకు పడిపోతాయి. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను, అది కూడా ఆ ఇబ్బంది లేకుండా మీకు ఉంటుంది. ఇప్పుడు ఇదిగోండి అన్లిమిటెడ్ రివిజన్, ఇప్పటి వరకు జరిగింది ఇదే కదా. ఇదిగోండి ఇక్కడ రికార్డింగ్ కంటెంట్ ఉంది, అలాగే లైవ్ క్లాస్ కంటెంట్ కూడా ఉంది. ఇదంతా లైవ్ క్లాస్ కంటెంట్. ఇట్లా మీకు రికార్డ్ అయిపోతుంది. మీకు టైం వేస్ట్ అనుకున్నారు అనుకోండి, అంటే నిదానంగా జరుగుతుంది కదా సార్ క్లాస్ అనుకుంటే, తర్వాత రికార్డ్ అయిన తర్వాత ఇంటూ 1.5 కానీ 2 కానీ స్పీడ్ పెట్టుకొని మీరు వినేసేయండి. బట్ ఇటువంటి అవకాశం మళ్ళీ మీరు వదులుకోమాకండి, ఓకేనా? ఎందుకంటే ప్రొఫెషనల్గా పర్ఫెక్షన్లో Geography మన సి గురు సంస్థ నుంచి వస్తుందా అంటే అందులో అతిశయోక్తి లేదు. మిగతా ఈ కంపేర్ చేసుకున్నాక కానీ మీకు అర్థం కాదా అంటే ఇప్పుడు కంపేర్ చేసే ఓపిక లేదు, టైం అసలు లేదు మనకి. హరియప్, సాధ్యమైనంత తొందరగా ఈ కోర్స్ మీరు అవైల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మీరు ఇప్పటికీ ఆలోచించారంటే ఈ ఫలితం అంటే ఏంటి, అయ్యో మేము మంచి క్లాసులు వెళ్ళలేదే అని ఒక రిగ్రెట్ అనేది మీకు మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ వచ్చేంత వరకు మీరు బాధపడతారు. ఓకే, కాబట్టి ఆలోచన చేసుకొని వీలైనంత తొందరగా దీన్ని మీరు అవైల్ చేసేసుకోండి. ఆల్రెడీ అడ్మిషన్స్ ఓపెన్ అయినట్టు ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ వీడియో చేసేటప్పటికే పర్చేసింగ్ ఓపెన్ అయిపోయింది, స్టూడెంట్స్ తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పాలి, తీసుకోండి. ఓకేనా? దాంతోపాటు ప్రాక్టీస్ తీసుకోవాలనుకుంటే అది కూడా మీకు PIB and practice కలిపి నేను అది కూడా ఒక 300 రూపీస్కి మీకు అందుబాటులో పెట్టాను, చూసుకోవచ్చు అది కూడా మీరు. ఇదిగోండి ఇంత లో ప్రైస్కి మీకు ఒక ప్రొఫెషనల్ కంటెంట్ అనేది యాక్యురసీగా మీకు వస్తుంది అంటే అది మామూలు విషయం కాదు. అది ఆలోచన చేసుకొని మీరు ప్లాన్ చేసుకొని తీసుకోండి అమ్మా. ఓకే, చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను మీకు ఒక యూట్యూబ్ ద్వారా మీ ముందుకు వచ్చి నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి ఇది మీకు అందుబాటులో ఉంది. ఇది కూడా 300. దీంట్లో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా 2023 June నుంచి 24 జనవరి వరకు ఉంటాయి. ప్రాక్టీస్ పేపర్స్ రన్ అవుతూ ఉంటాయి రోజు, అవి కూడా రికార్డ్ అయిపోతూ ఉంటాయి. అలానే ఈ MARATHON CLASSES కూడా జస్ట్ 300 మీకు అందుబాటులో పెట్టాను. సో మీరు తెలివైన నిర్ణయం తీసుకుంటే నేను అనుకుంటున్నాను. ఓకేనా? ప్రయత్నం చేయండి. ఏదైనా సరే మనము ప్రయత్నం చేయంది ఏది రాదు. చివరిసారిగా మన సీగురు మాట ఏంటి? జీవితం మీది, నిర్ణయం కూడా మీదే. కాబట్టి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. మన సీగురు నేను ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటా, if base is strong everything will be strong అంటాం. మనకి పునాది గట్టిగా ఉంటే ఏదైనా మనకు గట్టిగా ఉంటుంది. ఓకేనా? Thank you, thank you so much.